Good evening all of you. This is Vamsi, the director of Dreams Achievement Academy. Today we will discuss about the topic online courses versus self preparation. దేనికి online courses versus self preparation? DEECET entrance ఎగ్జామ్కి ఆన్లైన్ కోచింగ్ తీసుకుంటే ఏ విధంగా ఉంటుంది అంటే మనం సెల్ఫ్గా ప్రిపేర్ అయితే ఏ విధంగా ఉంటుంది చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ సెల్ఫ్గా ప్రిపేర్ అయితే మనకు ఉండేటువంటి అడ్వాంటేజ్ ఏంటి, డిసడ్వాంటేజ్ ఏంటి చూసుకుందాం. ఇక్కడ టైం మేనేజ్మెంట్ అంటే మనం ఒకటో తేదీ నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కూడా బ్యాచ్. అంటే మనం కంప్లీట్గా ట్వంటీ ఫోర్ డేస్ టైం ఉంటుంది. అంటే ట్వంటీ ఫోర్త్ డే ఎగ్జామ్ అనమాట. ట్వంటీ త్రీ డేస్ టైం ఉంటుంది. ఈ టైంలో ఏంటంటే హెవీ సిలబస్ అనమాట. త్రీ టు టెన్త్ వరకు చదువుకోవాలా, plus two years syllabus, intermediate syllabus చదువుకోవాలా. మొత్తం ఎంత టెన్ ఇయర్స్ సిలబస్ ఉంటుంది. అంటే హెవీ సిలబస్. ఏదైనా ఏంటంటే మనకు సెల్ఫ్గా ప్రిపేర్ అవ్వాలన్నా కూడా ఒక ప్లానింగ్ అంటూ ఉండాలి. ఆ ప్లానింగ్ వేసుకోవడానికి ఒక త్రీ ఫోర్ డేస్ కంపల్సరీ మనకు టైం అవసరం. అలాంటిది ట్వంటీ త్రీ డేస్లోనే ఫోర్ డేస్ టైంకి వెళ్తే నైన్టీన్ డేస్ ఉంటుంది. మనకు ఐడియా ఉంటుంది, మనకు తక్కువ టైం ఉంటుంది కాబట్టి మనకు చాలా ఫియర్ ఉంటుంది, కన్ఫ్యూజ్ అయిపోతాం, ఏ టాపిక్ చదవాలో అర్థం కాదు. ఎందుకంటే చిన్న టాపిక్స్ ఏం కాదు, టెన్ ఇయర్స్ సిలబస్ అంటే మనం మనమే అర్థం చేసుకోవచ్చు ట్వంటీ డేస్లో కంప్లీట్ చేస్తామా చేయలేమనేది. ఇది పాసిబులా ఇంపాసిబులా? కంపల్సరీ మనం సెల్ఫ్గా ప్రిపేర్ అయితే ఇంపాసిబుల్ అనమాట. చెప్తాను ఈ న్యూ కాన్సెప్ట్స్ అనమాట. అందరికీ Telugu, English, maths, science, social వీటి మీద ఐడియా ఉంటుంది. అంటే నువ్వు చదివినా చదవకన్నా కూడా నువ్వు ఇంటర్లో ఎంపీసీ అయినా సైన్స్ మీద కొద్ది గ్రిప్ ఉంటుంది, ఐడియా ఉంటుంది. ఈ టాపిక్స్ ఎవరు పట్టించుకోరు. ఏది టీచింగ్ యాప్టిట్యూడ్ సంబంధించి ఇది ఎక్కడంటే మీకు వచ్చింది, ఇది కొత్త టాపిక్ జనరల్ నాలెడ్జ్ అంటే కొందరికి ఐడియా ఉంటుంది, చాలా మందికి ఐడియా ఉంటుంది జీకే మీద. ఎందుకంటే మనకి సబ్జెక్టులలో లేని వాటి కాబట్టి వీటి మీద ఐడియా ఉంటుంది. ఇక్కడ డౌట్లు క్లారిఫికేషన్ అంటే నీకు ఫర్ ఎగ్జాంపుల్ అప్లికేషన్లో డౌట్ రావచ్చు. అంటే పార్ట్ బి ఏ చే పార్ట్ బి ఏ చూజ్ చేసుకోవాలా, ఏమైనా అప్లికేషన్ ఎర్రర్లో ఏమైనా మిస్టేక్ అయితే ఏం చేయాలా, ఈ అప్లికేషన్స్ అంతా క్లారిఫై చేసే వాళ్ళు మనకు ఉండరు. ఒక ప్లానింగ్ ఉంటుంది, అప్లికేషన్లో క్లారిఫై చేసే వాళ్ళు ఉండరు. మనకి ఏమైనా సబ్జెక్ట్ చదువుతా అంటే డౌట్ డౌట్ వచ్చినా కూడా ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు ఉండరు. సెల్ఫ్గా ప్రిపేర్ అయితే అంటే సెల్ఫ్గా ప్రిపేర్ అవ్వడమే తప్పని నేను చెప్పట్లేదు. మనకు టైం తక్కువ ఉంది. ఎంత ప్రిపరేషన్ ప్లానింగ్ చేసుకుంటే నైన్టీన్ డేస్ ఓన్లీ ఉంది. ఆ నైన్టీన్ డేస్లో టెన్ ఇయర్స్ సిలబస్ కంప్లీట్ చేయాలంటే how can is it how can it is possible? పాసిబులే కాదనమాట. ఈ ఎగ్జామ్ టెస్ట్ సిబిటిలో ఉంటుంది అంతా. ఇప్పుడు టెన్త్ ఇంటర్మీడియట్ వరకు మనం కంపల్సరీ అంటే పేపర్లో ప్రజెంట్ చేసింటాం మనకు ఉన్నటువంటి నాలెడ్జ్ ఏంటో. అక్కడ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో ఉంటుంది. సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనమాట. సిబిటి అనగానే చాలా మంది భయపడిపోతారు, వాళ్ళకి ఐడియా ఉండదు. ఎందుకంటే కొన్ని టెస్టులు రాసింటేనే కంప్యూటర్లో కంప్యూటర్లో కానీ ఆ మోడల్లో కానీ మొబైల్లో రాసినా కూడా మనకు ఐడియా ఉంటుంది. అది ఐడియా లేనప్పుడు చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతారు, భయపడిపోతారు. ఎందుకంటే ఈ భయంతోనే సగం ఎగ్జామ్ వచ్చినట్టు కూడా రాంగ్ పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది.
అప్లికేషన్ ప్రాసెస్ ఆల్రెడీ చెప్పాను. ఈ అప్లికేషన్ అయిపోతే ఇంకే నీకు సీట్ వచ్చినా కూడా కౌన్సిలింగ్ ప్రాసెస్లో ఆ కౌన్సిలింగ్ ఏ విధంగా వెళ్ళాలి, వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టుకోవాలి, ఏ కాలేజ్ చూస్ చేసుకుంటే మనకు ర్యాంక్, ఏ ర్యాంకుకి ఏ కాలేజ్ మనకు వస్తుంది, ఎంత ఐడియా గైడ్ చేసే వాళ్ళు ఉండరు. ఎందుకంటే వీటి మీద వర్క్ చేసి ఉండాలి. కోచింగ్ ఎందుకు తీసుకుంటారు అంటే ఈ వీటన్నింటి మీద కోచింగ్ ఇచ్చే వాళ్ళు వర్క్ చేసి ఉంటారు, వాళ్ళకు ఐడియా ఉంటుంది. ఓ టూ త్రీ ఇయర్స్ మీలాంటి వాళ్ళు చాలా మంది కోచింగ్ ఇచ్చింటారు కాబట్టి మీ డౌట్లు ఏంటో ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటారు కాబట్టి వాళ్ళకంటే మీ ప్రాబ్లమ్స్ ఈజీగా తెలుస్తాయి, వాటికి సొల్యూషన్స్ కూడా చెప్పగలుగుతారు. ఇక్కడ ఫియర్ ఉంటుంది ఆటోమేటిక్గా. ఆ ఫియర్ వల్ల మనకి చాలా డిసడ్వాంటేజ్ అయిపోతుంది. ఒక ప్లానింగ్ ఉండదు. ఈ ప్లానింగ్ తీసుకోవడం మనం ఫోర్ డేస్ ప్లానింగ్ చేసుకున్నా కూడా ten years syllabus four days planning అంటే అది ఇంపాసిబుల్. ఇన్ కేస్ ప్లాన్ తీసుకున్నా కూడా ఒక టూ డేస్ ఒక సోషల్ అనుకుంటాం, టూ డేస్లో మొత్తం సోషల్ అంతా కంప్లీట్ చేయగలుగుతాం, చేయలేము. వన్ డే టీచింగ్ యాప్టిట్యూడ్ అంటాం, టీచింగ్ యాప్టిట్యూడ్ మీద మనకి ఐడియానే ఉండదు. ఆ విధంగా ఆ టీచింగ్ యాప్టిట్యూడ్ సిలబస్ కంప్లీట్ చేయాలి. జీకే అంటే మహాసముద్రంలా ఉంటుంది జీకే. ఆ జీకే అంటే ఏంటి, ఎంత పాయింట్ ఆఫ్ లో జీకే అడుగుతాడు, మనకు డీసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ కి ఏ ఏ జీకే బిట్లు ఎక్కువ టచ్ చేస్తాడు అని వాటి మీద కాన్సెప్ట్ తెలిసింటే సరిపోతుంది. తెలియాలంటే ఏంటి, వాటి మీద హార్డ్ వర్క్ చేసి ఉండాలి నువ్వు. ఇక్కడ ఇన్కంప్లీట్ సిలబస్ అంటే కంప్లీట్ అవ్వదు అనమాట సిలబస్ కూడా మనం. అందుకే ఈ డిసడ్వాంటేజెస్ అంతా సెల్ఫ్ ప్రిపరేషన్ లో ఉంటాయి, ఎంత మనకు అనవసరం అన్నమాట. ఈ ఆన్లైన్ కోచింగ్ తీసుకోవడం ద్వారా మనకు అడ్వాంటేజ్ ఏంటో చూసుకుందాం. ఇక్కడ ఆన్లైన్ కోచింగ్ తీసుకోవడం ద్వారా అంటే మేము ఆన్లైన్ కోచింగ్ మీరు జాయిన్ అవ్వగానే ఒక టాపిక్ ప్రిపేర్ టాపిక్ వైజ్ ఒక పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తాము. అంటే తక్కువ టైంలో మనకు ఉన్నటువంటి ట్వంటీ త్రీ డేస్లో. ఎందుకు సార్ మీరు ఫోర్ డేస్ అంటే ఫోర్ డేస్ మేము ఆల్రెడీ ప్లాన్ ప్లాన్ చేసి పెట్టాం ట్వంటీ ఫోర్ డేస్కు ఏ విధంగా సిలబస్ మీకు కంప్లీట్ చేయాలని. ప్లానింగ్కి మాకేం టైం ఉండదు కాబట్టి మీకు ఆటోమేటిక్గా పీడిఎఫ్ టాపిక్ వైజ్ ఒక పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తాము. వాటికి సంబంధించినటువంటి ఏమైనా డౌట్స్ ఉంటే డౌట్లు ఎక్స్ప్లెయిన్ చేసేకి అంటే ఇండివిజువల్గా కాదు, గూగుల్ మీట్ కండక్ట్ చేస్తాం. అందరికీ ఛాన్స్ ఇస్తాం, మీ డౌట్లు అడిగి ఇండివిజువల్గా ఎక్స్ప్లెయిన్ చేయకపోవచ్చు. క్లాసులు కూడా కండక్ట్ చేస్తాం. మీకు డౌట్ క్లారిఫికేషన్ ఉంటుంది. మీకు ఇంకా ఏమైనా పర్సనల్గా డౌట్లు ఉంటే మా పర్సనల్ కాంటాక్ట్లు కూడా మీ దగ్గర ఉంటాయి, కాంటాక్ట్ అవ్వచ్చు. ఇన్ టైంలో ఒక ప్లానింగ్ ప్లానింగ్ అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. మేము ప్లానింగ్ ఆల్రెడీ ప్లాన్ చేసి పెట్టేస్తాం. ఇన్ ప్లాన్ చేసి పెట్టింటాం కాబట్టి మేము టైం టు టైం మీకు పీడిఎఫ్లో ప్రొవైడ్ చేయడం కానీ, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ ఎలా మీకు జస్ట్ ఏదో ఎగ్జామ్స్ కొన్ని అంటే బిట్ పేపర్ ఇచ్చేసి మీరే రాసుకోమని చెప్పము. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో మేమంటూ ఒక లింక్ ప్రొవైడ్ చేస్తాము, అందులోనే మీకు ఐడీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీ నేమ్ అండ్ ఐడి అక్కడ ఎంటర్ చేస్తే మాత్రమే ఆ లింక్ ఓపెన్ అవుతుంది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత దాని నెక్స్ట్ డే కానీ ఆ డే కానీ మీకు ఆ రిజల్ట్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అప్పుడు అయినప్పుడు ఈ ఫీర్ వెళ్ళిపోతుంది కంప్యూటర్ ఎగ్జామ్ అనేది. సేమ్ అదే ప్రాసెస్లో నువ్వు రేపు పొద్దున్నే ట్వంటీ ఫోర్త్ డే సిబిటీలో ఏ విధంగా రాస్తారో సేమ్ అదే ప్రాసెస్. ఏమనంటే అక్కడ పాస్పోర్ట్ చేంజ్ అవుతుంది, ఇక్కడ మన పాస్పోర్ట్లు మనకు ఉంటాయి.
హండ్రెడ్ పర్సెంట్ సీట్ కన్ఫర్మ్. ఎందుకంటే ప్రీవియస్ బ్యాచ్లు ఇది ఇదివరకే చెప్పిన మీకు, ప్రీవియస్ బ్యాచ్ రన్ చేసినాము, చాలా మందికి సక్సెస్ రేటింగ్ వచ్చింది. ట్రిక్స్ ఉంటాయి, ఈ ట్రిక్స్ అనేవి చాలా important. Tricks plus smart work. ఎందుకంటే ఇన్ టైంలో స్మార్ట్ హార్డ్ వర్క్ అంటే స్మార్ట్ వర్క్ చాలా ఇంపార్టెంట్. స్మార్ట్ వర్క్ చేయాలంటే ముందు హార్డ్ వర్క్ చేసి ఉండాలి నువ్వు. అందుకే మేము హార్డ్ వర్క్ చేసినాం కాబట్టి ఆ స్మార్ట్ వర్క్ అనేది మీకు అందించడం జరుగుతుంది. ఈ ట్రిక్స్ అనే ఏ విధంగా అంటే ట్రిక్స్ ఇప్పుడు for example N E P twenty twenty ఉంది, మీకు ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ మీద ఐడియా ఉండదు, వాటి మీద కంపల్సరీ వన్ బిట్ కన్ఫామ్ గా వచ్చి తీరుతుంది. ఆ స్కూల్ ప్యాటర్న్ కానీ మనకి ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ వాటి మీద కంపల్సరీ ఒక బిట్ అడుగుతాడు. అలా కొన్ని స్పెసిఫిక్ గా అంటే ఫైవ్ సిక్స్ ఉంటాయి, స్పెసిఫిక్ గా ఆ పేపర్ ఆ క్వశ్చన్స్ లేనిదే బిట్ అంటే క్వశ్చన్ పేపర్ ఉండదన్న బిట్స్ కన్ఫామ్ గా ఉంటాయి. ఆ బిట్స్ మీకు లాస్ట్ లో అందించడం, ఫస్ట్ లోనే కాదు లాస్ట్ లో చెప్తాం. ట్రిక్స్ అంతా ఫస్ట్ లోనే చెప్పేసాం అనుకో, మీరు ఈ ట్రిక్స్ మీదనే బేస్ అయ్యి డిపెండ్ అయిపోయి ఎగ్జామ్ రాసేస్తారు. అంతా చదివిన తర్వాత ఈ ట్రిక్స్ అనేవి లాస్ట్ లో ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఇంకా మీకు సీట్ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత ఇవంతా టెంటేటివ్ షెడ్యూల్స్, అంటే తాత్కాలికంగా మాత్రమే ఉంటాయి, ఏం కన్ఫర్మ్ కాదు ఈ షెడ్యూల్ అంతా. ఈ ఎగ్జామ్ ట్వంటీ ఫోర్త్ జరుగుతుందని చెప్పలేం, ఎగ్జామ్స్ అంతా చేంజ్ అవ్వచ్చు, ఏమన్నా కౌన్సిలింగ్ లో కానీ వెబ్ ఆప్షన్స్ లో కానీ ఏమైనా చేంజ్ అయినటువంటి అప్డేట్స్ అంతా మాకు మా దగ్గర మా పర్సనల్ కాంటాక్ట్ లో ఫైనల్ గ్రూప్ లో ఉంటారు కాబట్టి ఆ గ్రూప్ లో అప్డేట్లు అందిస్తానే ఉంటాం. మీకు తర్వాత ర్యాంక్ కార్డు వచ్చిన తర్వాత కూడా వెబ్ ఆప్షన్స్ ఏ అంటే నీ ర్యాంకు సంబంధించి ఎన్ని వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే నీకు ఏ కాలేజ్ వస్తుందని మేము ముందుగానే చెప్పగలుగుతాం. ఏ విధంగా అంటే లాస్ట్ ఇయర్ ప్రీవియస్ బ్యాచ్లు అంటే చేసింటారు కదా, వాటి వర్క్ మీద మేము చూసినాం కాబట్టి ఇంత సీట్ వస్తే ఈ కాలేజీలో సీట్, ఇంత ర్యాంక్ వస్తే ఈ కాలేజీలో సీట్ వస్తుందని చెప్పగలుగుతాం. ఇక్కడ కౌన్సిలింగ్ ప్రాసెస్ లో హెల్ప్ చేస్తాం, లాస్ట్ నీకు సీట్ వచ్చేంత వరకు హెల్ప్ చేస్తాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి నీకు. ఇన్ కేస్ నువ్వు సెల్ఫ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలన్నా కూడా ఒక బుక్ కొనుక్కోవాలన్నా కూడా ఒక six hundred to seven hundred ఉంటుంది కంపల్సరీ. సరే, ఈ కోర్స్ ఏ విధంగా అంటే ఈ సెల్ఫ్ ప్రిపరేషన్ అనేది నేను తప్పు పట్టడం లేదు. సెల్ఫ్ ప్రిపరేషన్ కూడా చాలా ఉంటుంది, మనకు టైం ఉండాలి. వన్ ఇయర్ నుంచి నీకు ఈ విధంగా టీటీసీ రాయాలనే ఒక తపన నుండి నువ్వు అప్పటి నుంచి ప్రిపేర్ అయితేనా ఇది వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు ట్వంటీ డేస్లో నువ్వు ఇంత తెలియని సిలబస్ ముందేసుకొని చదవాలంటే నిజంగానే ఇంపాసిబుల్, ఇది అయ్యే పని కాదు నిజంగా చెప్తాను. మేము ఎందుకంటే వాడికి ట్రిక్స్, లాజిక్స్, వాడి పీడిఎఫ్లు కండక్ట్ పీడిఎఫ్లు ప్రొవైడ్ చేయడం కానీ, అంటే తక్కువ నువ్వు ఎంతైతే తక్కువ టైంలో ఎంతైతే చదవగలుగుతామో ఇంపార్టెంట్ టాపిక్లు ప్రొవైడ్ చేయడం కానీ, ఎగ్జామ్స్ పెట్టడం కానీ, డౌట్లు ఎక్స్ప్లెయిన్ మొత్తం సపోర్ట్గా ఉంటాము. ఇది ఏ విధంగా జాయిన్ అవ్వాలంటే చాలా మంది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తే ఆ లింక్ ద్వారా కూడా జాయిన్ అవ్వలేకపోతాను గ్రూప్లో. సరే, ఏ విధంగా జాయిన్ అవ్వాలని మళ్ళీ కామెంట్ అడుగుతాను.
Eight three two eight three six seven two one eight number ఉంటుంది. ఇది నా నెంబరు, పర్సనల్ కాంటాక్ట్. కాంటాక్ట్ అవ్వండి, మీకు ఫైనల్ గ్రూప్లో అయినా యాడ్ చేస్తాం. ఇక్కడ nine one eight two double three one six one seven ఇది శ్రీధర్ సార్ నెంబరు. ఆ సార్నైనా కాంటాక్ట్, ఎవరినైనా పర్లేదు, ఫైనల్ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తాం. ఇంకా వాట్సాప్ లింక్ ఉంటుంది, మీకు తెలిసిన వాళ్ళైతే డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాం. మాకు పర్సనల్గా మెసేజ్ చేసినా కూడా మిమ్మల్ని యాడ్ చేస్తాం. ఇక్కడ వాట్సాప్ లింక్ ద్వారా ఈ లింక్ ప్రొవైడ్ చేసినా చేయకుండా మాకు పర్సనల్గా కాంటాక్ట్ అయితే కంపల్సరీ ఫైనల్ గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. మొత్తం course fee triple nine. Sir triple nine కూడా కట్టలేము సార్ మేము అమౌంట్. పర్లేదు, మీరు ఫస్ట్ కాంటాక్ట్ అవ్వండి, మళ్ళీ ఫీజెస్ మిస్ అయ్యి మళ్ళీ చూసుకోండి. ఎందుకంటే త్రిబుల్ నైన్ అనేది చాలా తక్కువ మీకు. త్రిబుల్ నైన్ అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, నిజంగా చెప్తున్నా, ఒక టూ డేస్ కష్టపడితే కానీ ఈ త్రిబుల్ నైన్ అమౌంట్ అనేది రాదు. అది నాకు కూడా తెలుసు, ఎందుకంటే మాది కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కాబట్టి. త్రిబుల్ నైన్కు మీరు ఈ త్రిబుల్ నైన్కే మీరు ఇండివిజువల్గా మీ సెల్ఫ్గా ప్రిపేర్ అయితే బుక్స్ కొనుక్కోవాలంటే ఒక బుక్ కొనుక్కోవాలంటే సిక్స్ హండ్రెడ్ అవుతుంది మీకు. అయినా అనవసరం కదా, ఇక్కడ టాపిక్స్ అన్ని మేము ప్రొవైడ్ చేస్తాం కదా, బుక్స్ అవసరం లే, ఏం అవసరం లేదు. ఇక్కడ సెల్ఫ్ లాగా మేము చెప్పింది ఫాలో అయితే బ్లైండ్గా హండ్రెడ్ పర్సెంట్ మీకు సీట్ గ్యారంటీగా వస్తుంది. చెప్తానులా, మీరు ఇండివిజువల్గా ప్రిపేర్ అయ్యి మీకు తెలిసి తెలియక, మీకు ప్లానింగ్ లేక, మీకు ఐడియా లేక, భయంతో ఎలా పడితే అలా ప్రిపేర్ అయ్యి రేపు పొద్దున్న సీట్ రాకపోయినా అనుకో, ఇప్పుడు టూ డేస్ కష్టపడితే ఈ త్రిబుల్ నైన్ అనేది అమౌంట్ వస్తుంది. అది నువ్వు కష్టపడినా మీ పేరెంట్స్ కష్టపడినా. మీకు సీట్ రాకుండా పోయి రేపు పొద్దున్న ప్రైవేట్లో వచ్చినా అనుకో, వన్ ల్యాక్ కంపల్సరీ తీసుకుంటాను నీ దగ్గర. వన్ ఇయర్ అంతా కష్టపడాలి నీ కట్టే అమౌంట్ కోసం. ఇప్పుడు నెగ్లిజెన్స్ చేస్తే ఆ థౌజండ్ కట్టేకి వన్ ఇయర్ అంతా మీ పేరెంట్స్ కష్టపడాలి. అంటే నువ్వు ఒక ఆటోమేటిక్గా కాలేజీకి వెళ్ళిపోతావు, వన్ ఇయర్ మీ పేరెంట్స్ కష్టపడాలి కదా. అవంతా ఎందుకు? ఈ ఫీజు కూడా కట్టలేను అనుకుంటాం, మాకు కట్టలేని సిచ్యువేషన్ మీది నిజంగానైతే మా కాంటాక్ట్ అవుతారు కదా, మీ గ్రూప్లో మెసేజ్ చేయడం అంత ఇబ్బందిగా అయితే మాకు మెసేజ్ చేయండి, మేము సొల్యూషన్ దానికి చెప్తాం కంపల్సరీ. మీకు నచ్చినటువంటి అంశాల కింద కామెంట్ చేయండి, ఎందుకంటే ఆ కామెంట్కి అనుగుణంగా నెక్స్ట్ వీడియో ప్రిపేర్ చేయడం జరుగుతుంది. Thank you, thank you all of you.